మహారాజు రామన్నతో ఇలా అంటాడు, ఇది పరిస్థితి. పొరుగువారు ఈమె బిడ్డ అని చెప్తున్నారు. వాళ్ళ మాట ప్రకారం బిడ్డను ఆమెకే అప్పచెప్పాలని అనిపించడం లేదు. ఎందుకో ఈమె మాటల్లో నిజాయితీ కనిపించడం లేదు అన్నాడు ఆలోచిస్తూ. రామన్న చిన్నగా నవ్వి, బిడ్డకు నిజమైన తల్లి మాత్రమేగా పాలు ఇవ్వగలదు. ఇంత చిన్న విషయానికి విచారణ దేనికి? ఆడవాళ్ల చేత నిర్ధారించేస్తే సరిపోతుంది కదా అని అంటాడు. నిజమే, సభలో అలాంటి విషయాలు చర్చించడం సభ్యత కాదు. పోనీ ఆ విధంగా నిర్ధారించి తీర్పు చెప్పినా మన దేశ ఆచారాల దృష్ట్యా కొందరి మనోభావాలు దెబ్బతింటాయి అంటాడు మహారాజు. మహారాజు రామన్నతో ఇలా అంటాడు, ఇది పరిస్థితి. పొరుగువారు ఈమె బిడ్డ అని చెప్తున్నారు. వాళ్ళ మాట ప్రకారం బిడ్డను ఆమెకే అప్పచెప్పాలని అనిపించడం లేదు. ఎందుకో ఈమె మాటల్లో నిజాయితీ కనిపించడం లేదు అన్నాడు ఆలోచిస్తూ. రామన్న చిన్నగా నవ్వి, బిడ్డకు నిజమైన తల్లి మాత్రమేగా పాలు ఇవ్వగలదు. ఇంత చిన్న విషయానికి విచారణ దేనికి? ఆడవాళ్ల చేత నిర్ధారించేస్తే సరిపోతుంది కదా అని అంటాడు. నిజమే, సభలో అలాంటి విషయాలు చర్చించడం సభ్యత కాదు. పోనీ ఆ విధంగా నిర్ధారించి తీర్పు చెప్పినా మన దేశ ఆచారాల దృష్ట్యా కొందరి మనోభావాలు దెబ్బతింటాయి అంటాడు మహారాజు. అది నిజమే కదా అని ఒక్క క్షణం ఆలోచించి, సాక్షుల మాటలను నమ్మటం కష్టం. ఆమె చేసేది వడ్డీ వ్యాపారం కనుక ఆమె దగ్గర అప్పులు తీసుకున్న వాళ్ళొచ్చి సాక్ష్యం చెప్తారు. కృతజ్ఞత మహారాజా అన్నాడు. మేమీ విధంగా ఆలోచించనే లేదు అన్నాడు మహారాజు. ఆ స్త్రీలిద్దరినీ పిలిచి, అమ్మ, బిడ్డను రెండు భాగాలను చేద్దాం, చెరో సగం పంచుకుంటారా అని అడుగుతాడు రామన్న. బిడ్డ చనిపోతుంది కనుక అలా వద్దని ఆ స్త్రీలిద్దరూ వ్యతిరేకిస్తారు. అలా అయితే మేము ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. బిడ్డని ఇక్కడ సేవకులకిచ్చి మీరు రేపు రండి అంటాడు మర్యాద రామన్న. ఒక స్త్రీ దానికి ఒప్పుకుంది. కానీ రెండవ స్త్రీ మాత్రం ఒప్పుకోలేదు. నా పాల మీద బిడ్డ ఆధారపడి ఉన్నప్పుడు సేవకులేం చేస్తారు? రేపటి వరకు నా బిడ్డకు పాలు లేకుండా ఎలా అంది ఏడుస్తూ. ఈమె అసలైన తల్లి, బిడ్డని ఈమెకే ఇవ్వండి అంటాడు రామన్న. రెండవ స్త్రీ నిజం ఒప్పుకొని రాజు కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకుంది. రాజు ఆమెను శిక్షించాడు. మర్యాద రామన్న క్లిష్టమైన సమస్యను అతి సున్నితంగా పరిష్కరించినందుకు మహారాజు మర్యాద రామన్నను అభినందించి సత్కరించాడు. పిల్లి ఎలుక తంట.
అన్నదమ్ములు నలుగురు ఒకసారి మహారాజు వద్దకు వచ్చారు. అన్నగారు రామన్నకు ఇలా విన్నవించుకున్నాడు. రామన్నగారు, మేము నలుగురం పత్తి వ్యాపారం చేస్తున్నాం. పత్తిని కొని మా గిడ్డంగుల్లో జాగ్రత్త పరిచాం. ఎలుకల సమస్య ఎక్కువ అవటంతో ఒక పిల్లిని తెచ్చుకొని పెంచుకున్నాం. నలుగురు నాలుగు కాళ్ళు పంచుకొని దాని సంరక్షణని ఎవరికి వారం చూసుకునేవాళ్లం. ఒకరోజు మా చివరి తమ్ముని భాగమైన కాలికి దెబ్బ తగిలి బట్టతో కట్టుకట్టాడు. రాత్రి ఎలుకల వేటలో నూనె డబ్బాని తన్నగా నూనెంతా ఒలికిపోయింది. ఆ నూనె దాని కాలిబట్టకు అంటుకుంది. అయితే దీపం మీద ఎలుక కోసం పిల్లి దూకినప్పుడు ఆ నూనె బట్ట అంటుకుంది. దానితో గోదామంతా కాలిపోయింది. పత్తి అంతా నష్టపోయాం. నష్టమంతా తమ్ముని భాగమైన పిల్లి కాలు వల్ల వచ్చింది కనుక మా ముగ్గురికి కలిగిన నష్టాన్ని మా చిన్న తమ్ముడే భరించాలని ముగ్గురు సోదరులము అభిప్రాయపడినాం. కానీ వాడు కాదంటున్నాడు. మీరే న్యాయం చెప్పాలి అని అంటాడు. అంతా విని మర్యాద రామన్న, నిజమే, న్యాయం చెప్పాల్సిందే అని కాసేపు ఆలోచించి ఇలా తీర్పు చెప్పాడు. పెద్ద నష్టం జరిగింది. తమ్ముడే అంతా భరించాలని అన్నలు ముగ్గురు వాదనలకు దిగారు. పిల్లిది కానీ ఎలుకలది కానీ ఈ విషయంలో బాధ్యుల్ని చేయనందుకు చాలా సంతోషం. తమలో తామే పరిష్కరించుకోవాలనుకోవడం సంతోషించదగ్గ విషయం. వారి ఐక్యతాభావాన్ని మెచ్చుకుంటున్నాను అంటాడు రామన్న. అయితే నలుగురిలో నిజంగా నష్టపోయింది ఆఖరి తమ్ముడే కనుక అతనికి కలిగిన నష్టాన్ని మిగిలిన అన్నదమ్ములు భరించాలన్నది సరైన న్యాయం. మర్యాద రామన్న తీర్పు విని అంతా ఆశ్చర్యపోయారు. మహారాజు కూడా ఆశ్చర్యపోయి, రామన్న గారు బాగా ఆలోచించే తీర్పు చెప్పారా అని అడిగాడు. దానికి రామన్న ఇలా అంటాడు. పిల్లి నాలుగో కాలికి దెబ్బ తగిలింది. దానికి కట్టుకట్టినారు కనుక పిల్లి ఆ నాలుగో కాలితో నడవలేదు కదా. అది నడిచింది మిగిలిన మూడు కాళ్లతోనే కదా. కనుక నష్టం నడిచిన మూడు కాళ్ల వల్లనే. కనుక ఆ కాళ్ల యజమానులు ముగ్గురు నష్టాన్ని భరించాలి కదా మహారాజా అని విన్నవించుకుంటాడు రామన్న. మహారాజు ఆనందంతో మర్యాద రామన్నను కౌగిలించుకొని విలువైన బహుమతులు ఇచ్చాడు.